జనసేనకు సంబంధించినటువంటి గౌరవ అన్నదమ్ములంతా కూడా నాలుగో తేదీ రాత్రి సుమారు ఏడు ఎనిమిది గంటల మధ్యన ప్రోగ్రాం నిర్మించడం జరిగింది వాళ్ళు మేము అంటే వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఐదు సంవత్సరాల్లో ఏం చేసినారు మరి కూటమి గవర్నమెంట్లో ఎన్నికల కన్నా ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమీ చేయలేదు ప్రజలను మోసం చేసినారు ప్రజలకు వెన్నపోటు పొడిచారనే విధంతో ఆ విధంగా ఆ రోజు ప్రోగ్రాం నిర్మించడం జరిగింది అదే రోజు మరి వాళ్ళు పెట్టినటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో నేను ఒకసారి ఆ లెటర్ చూసిన జనసేనకు సంబంధించినటువంటి లెటర్ చూస్తే అందులో సంక్రాంతి దీపావళి కలుపుకొని జరిగే పండగ జూన్ నాలుగు అన్నారు అంటే నేను సూటిగా వాళ్ళ క్వశ్చన్ చేస్తున్నా జనసేనలో ఉన్నటువంటి అన్నదమ్ములందరూ కూడా అయ్యా మీ అధినాయకుడు గౌరవ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు మళ్ళీ ఎన్నికల కన్నా ముందు ముప్పై వేల మంది మహిళల్ని వాలంటీర్ల ద్వారా మిస్ అయినారని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేసి ఈరోజు కుటుంబ గవర్నమెంట్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు కనీసం ముగ్గురు తెచ్చారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా అదేవిధంగా మళ్ళీ మన కర్నూలు జిల్లాలో మైనర్ అమ్మాయి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రీతిబాయి అనే మైనర్ బాలికను మైనర్ బాలిక కేసు కేసులో చాలా ఊపుకుంటూ చెప్పినారు నేను వచ్చిన వెంటనే మొదటి కేసు ప్రిని బై కేసుని నేను న్యాయం చేస్తాను అని చెప్పారు మరి మరి ఈరోజు ఎక్కడున్నారు మీ నాయకుడు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం అదేవిధంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లకు కూడా వాగ్దానం ఇవ్వడం జరిగింది మరి వైసీపీ గవర్నమెంట్ ఐదు వేలు ఇస్తున్నారు నేను మీ అన్నగా చెప్తున్నాను నేను మీకు పదివేలు ఇస్తామన్నారు మరి ఎక్కడున్నారో అని అడుగుతున్నాం అదేవిధంగా ఎందుకంటే జనసేనకు సంబంధించినటువంటి నాయకులు ప్రోగ్రాం చేశారు కాబట్టి వాళ్ళదే మేము చెప్తున్నాము అదేవిధంగా మరి పిఠాపురంలో తాను అంటే గౌరవ డిప్యూటీ సీఎం గారు ప్రాతినిధ్యం వహించి గెలిచినటువంటి ఆ ఊర్లో దళితులను బ బహిష్కరిస్తే గ్రామ బహిష్కరణ చేస్తే ఎందుకు మాట్లాడలేదు మీ నాయకుడాన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం విధంగా ఈరోజు రాష్ట్రంలో ఉయల్లో ఆడుకుంటున్నటువంటి నాలుగు నెలల పాపు దగ్గర నుండి అరవై ఏళ్ళు వరకు అంటే వృద్ధులను కూడా ఈరోజు ప్రతి గంటకు ముగ్గురి మీద అత్యాచారం జరుగుతుందని మీ గవర్నమెంట్ లెక్కల ప్రకారానికి అసెంబ్లీలో చెప్పారు మరి మహానాడు ప్రోగ్రాం జరు జరుపుకున్నటువంటి సందర్భంలో కూటవేటి దూరంలో వైఎస్ఆర్ కడప జిల్లాలో మూడు సంవత్సరాల పసి పసిపాపను అత్యాచారం చేసి చంపితే మరి మీ నాయకుడు ఎప్పుడున్నారా అని క్వశ్చన్ చేస్తున్నాం అదేవిధంగా మన మండల పెద్దలో కూడా రెండు జరిగినాయి అదేవిధంగా ఏడు సంవత్సరాల పాప ఉండి నియోజకవర్గంలో ఏడు సంవత్సరాల పాపను అత్యాచారం మీకు సంబంధించి కూటంలో సంబంధించిన వాళ్ళే చేశారు మరి మీరు ఎక్కడున్నారా అని మేము అడుగుతున్నాం ఈరోజు మీరు సంక్రాంతి దీపావళి జరుపుకుంటుంటే ఎలా ఉంది అంటే వెంకట వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి సినిమా గుర్తొస్తుంది ఆ సినిమాలో బ్రహ్మానందం గారు పెద్దలు ఒక రెండు సీన్లు ఉంటాయి అందులో అంటే సంక్రాంతి పండుగ వచ్చిండదు కానీ భార్యతో ముగ్గులు లేపించి గొబ్బలు ఉచ్చేపెట్టి ఆ చుట్టూ తిరిగి మాటారు ఆ వాళ్ళని వాళ్ళకి విసుకొచ్చిపోతుంది అదే విధంగా దీపావళి పండుగ వచ్చిందదు కానీ ఆయన ఎప్పుడు దీపావళి అనుకుంటే అప్పుడే టపాకాల వెళ్తుంటారు ఆ విధంగా ఉంది మీ పాలన మీ పరిస్థితి అని మేము అడుగుతున్నాం మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు గవర్నమెంట్కి సపోర్ట్ చేసినారు కాబట్టి మీరు సూపర్ సిక్స్ ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఒకటైనా నెరవేర్చారా అని మేము అడుగుతున్నాం అది కూడా ఫ్రీ సిలిండర్ ఈరోజు పండుగ చేసుకుంటున్నారు అని అంటున్నారు తమ్ముడు ఫ్రీ సిలిండర్ ఒకటే వచ్చింది మీరు ఒకసారి లిస్ట్ తీయండి ఇంకా యాభై ఎనిమిది లక్షల మందికి మహిళలకు సిలిండర్లు రాలే అది మూడు సిలిండర్లు అని చెప్పి ఒకటే ఇచ్చారు ఈరోజు పండుగ కాదు ఈరోజు మైక్ ముందు కాదు ప్రజల దగ్గరికి వెళ్తే పండుగ జరుపుకుంటున్నారో వాళ్ళు బాధపడుతున్నారో మీకు అర్థమవుతుంది అదేవిధంగా గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సాయిప సెడ్దన్న గారి మీద మాట్లాడడం జరిగింది జనసేన నాయకులు కులరాజా గారు అయ్యా మన హోదా ఏమి సాయి ప్రసరెడ్డన్న గారిని మాట్లాడే అర్హత మీకు లేదని నేను అంటున్నా ఈరోజు నలభై సంవత్సరాలు వెనక్కి వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి అంటున్నారు అసలు అభివృద్ధి అంటే ఏమి అని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నా మీ భాషలో అభివృద్ధి అంటే ఏమి అనేది ప్రజలకు తెలియజేయాల ఎందుకంటే ఈరోజు సాయి ప్రసాద్ రెడ్డన్న గారిని మీరు అన్నారు చీకటి నుండి వెలుతురులోకి వచ్చినామని మీరు కాదు చెప్పాల్సింది ఆ క్వశ్చన్కి ఆన్సర్ ప్రజలు చెప్పాలని నేను తెలియజేస్తున్నా ఈరోజు సాయి ప్రసరెడ్డన్న గారు అంటే దౌర్జన్యాలకి దాడులకి పాల్పడి అంటే ఆ విధమైనటువంటి పాలనలో నుండి ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నామా అని అంటున్నారు నేను ఒకనొక సందర్భంలో టీడీపీకి సంబంధించిన ఒక అన్నని నేను పరామర్శించడానికి వెళ్తే వాళ్ళు అన్నారు అమ్మ మీ గవర్నమెంట్లోనే శాత సేర్ధన్న గారు ఉన్నప్పుడే బాగుండేది మరి ఒకవేళ ఆయనే దౌర్జన్యాలు కానివ్వండి దాడులు కానివ్వండి చేయాల్సి వస్తే ఎవరు కూడా ఆదోలో ఉండేవాళ్ళు రాదని చెప్పేసి స్వాయాని అన్నదమ్మని చెప్పారు అంటే మీరు ఏదో మైక్ ఉందని చెప్పేసి ఏదైతే మాట్లాడుతున్నారు తగ్గించుకోవాలని కూడా తెలియజేస్తున్నాను అదే విధంగా ఈరోజు ఆదోనిలో అభివృద్ధి అంటున్నారు చీకట్లు అంటున్నారు రాక్షస పాలన అంటున్నారు మరి మీరు నిలబడిందే దగ్గర లైట్ లేదా అని నేను అడుగుతున్నా ఎందుకంటే దాదాపుగా మీరు శాఖ శ్రైదన్న గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు మీరు మీరు ఇంకా ఈ ఫీల్డ్లోకి రాలేదని నేను అనుకుంటా ఈ రాజకీయంలోకి రాలేదని అనుకుంటా అన్ని పూర్తిగా తెలుసుకోవాలా ఈరోజు మేము ఎప్పుడు కూడా ప్రతి ఒక్క గౌరవ శాసనసభ్యులు ఏమేమి చేసినారో చెప్తూ మా గౌరవీల శాసనసభ్యులు ఏం చెప్పారో మేము చెప్తున్నాం గౌరవ పెద్దని మీనాక్ష నారాయణ గారు ఏం చేసినారు అంతకు ముందు గౌరవ ప్రకజ్జయన్ సార్ గారు ఏం చేసినారు అంతకు ముందు ఉన్నటువంటి రామయ్య సార్ గారు ఏం చేసినారు అంతకు ముందు ఉన్నటువంటి గౌరవ వసన సార్ గారు ఏం చేసినారు అందరు చేస్తూ వస్తేనే ఈ విధంగా డెవలప్ అయింది ఆదోనని మేము ధర్మంగా చెప్తున్నాం కానీ ఈ రోజు అభివృద్ధి అని మీరు అంటున్నారు మెడికల్ కాలేజ్ అభివృద్ధి కాదా అని నేను క్వశ్చన్ చేస్తున్నాం మెడికల్ కాలేజ్ కట్టియండి మీకు చిత్తశుద్ధి ఉంటే డిగ్రీ కాలేజ్ అభివృద్ధి కాదా ఈరోజు ఇంటర్ తర్వాత ఎంతో మంది ఆడపిల్లల్ని దూరం పంపించలేక డ్రాప్ అవుట్ చేస్తున్నారు అదేవిధంగా మళ్ళీ బైపాస్ ఈరోజు ప్రధాన సమస్య ఆదోనిలో ట్రాఫిక్ ఉంది ట్రాఫిక్ ఉంది మరి ఈరోజు బైపాస్ రెడీ అవుతే ట్రాఫిక్ సమస్య తీరి కొంచెం అంటే అది అభివృద్ధి కాదా మళ్ళీ ఉర్దూ కాలేజ్ అభివృద్ధి కాదా అదేవిధంగా అది ఇలా మున్సిపల్ కాంప్లెక్స్ అభివృద్ధి కాదా అంటే ప్రతి ఏరియాలో కూడా మీరు డిఎస్పీ బంగ్లా సైడ్ పోతే రోడ్ వేసినారు గౌరవ శాసనసభ్యులు సర్టిఫికేట్ ఉన్న గారు హయామంలోనే ఎంఐజీ కాలనీలో వేసినారు టీజీఎల్ కాలనీలో వేసినారు అంటే అభివృద్ధి అంటే ఏమి అని మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇవన్నీ అభివృద్ధి కాదా అంటున్నాం జగన్మోహన్ రెడ్డి అన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు మరి ఇవి అభివృద్ధి కాదా ఈరోజు డెత్ సర్టిఫికేట్కి ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే ఆ రోజు ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఫ్యామిలీ మెంబర్ కావాలన్నా క్యాస్ట్ కావాలన్నా ఇన్కమ్ కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా ఇంటికి వచ్చి చేసిపోయే వాళ్ళు వాలంటీర్లు మరి ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరు గమనిస్తున్నారు మీరు చెప్పడం కాదని కూడా నేను తెలియజేస్తున్నా అదేవిధంగా ఈరోజు మీరు అభివృద్ధి చేయలేదు ప్రజల్ని అదే ప్రజలకు మీరు చెప్ ఇచ్చిండే మాట నెరవేర్చలేదు అంటున్నారు జన్మ ఉన్నదన్న గారి ప్రభుత్వంలో సాయిపలసో రెడ్డి గారి అంటే ఆ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే రాష్ట్రం అంతా కూడా జరిగింది మీరు ఇచ్చిన ఆర పథకాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి అన్నగారు వచ్చిన తర్వాత బాలామృతం అమృతం దగ్గర నుండి తీసుకోండి బాలామృతం దగ్గర నుండి అమ్మఒడి కానివ్వండి స్కూళ్ళలో మెను కానివ్వండి విద్య దీవెన వసీవెన జీరో వడ్డీ ఆసరా అదేవిధంగా కాపు నేస్తాము ఈబీసీ నేస్తాము రైతు భరోసా ట్రాప్ ఇన్సూరెన్స్ అదేవిధంగా చేదోడు జగనన్న చేదోడు మిత్ర ఆటో అన్నదమ్ములకు వాహన మిత్ర రచకులకు పదివేలు అదేవిధంగా మరి యాభై ఐదు వటర్ వటర్మయ్య పెన్షన్స్ అరవై ఏళ్ళకే పెన్షన్స్ మరి ఈ విధంగా ఇంకా నేను కొన్ని మర్చిపోయి ఉంటా అంటే ఇన్ని చేసినటువంటి ప్రభుత్వము అంటే అభివృద్ధి అంటేనే ఒక ప్రభుత్వ ఒక కుటుంబం ఎప్పుడైతే ఆర్థికంగా బలపడుతుందో ఆ కుటుంబంలో చదువు ఉంటుందో ఆటోమేటిక్గా ఆ కుటుంబం అభివృద్ధి చెందితే సొసైటీ అభివృద్ధి చెందుతుంది ఈరోజు లక్షల కోట్లు అప్పులు చేస్తాం చేస్తున్నారు ఒక పథకం ఇవ్వలేకపోతున్నారు మీరు ఈరోజు మాట్లాడుతున్నారు ఈరోజు మనం ఆదోనికి వచ్చాం ఆదోనికొస్తే ఎన్నికల కన్నా ముందు చాలా పెద్దగా మాట్లాడినారు మేము ఒక గ్రామానికి వెళ్తే అక్కడ ఓటేసిన వాళ్ళే చెప్పారు అంతకుముందు ఆదోని చాలా కిందకుంది ఇప్పుడు పై తీసుకోపోతారు కానీ ఎక్కడ వాళ్ళు పత్తలేరు అని చెప్పడం జరిగింది మరి ఎవరైనా మాలాంటి వాళ్ళు మా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి అన్నదమ్ములు కానీ మాలాంటి వాళ్ళు మేము కోసం చేసినప్పుడు అన్న అభివృద్ధి ఎక్కడన్నా అంటే అన్న మెడికల్ కాలేజ్ ఏమైందన్నా అంటే చెప్తారు సాయి ప్రసాద్ రెడ్డి కబ్జా చేసినాడు అంటారు అన్న డిగ్రీ కాలేజ్ ఏమైంది అంటే సాయి ప్రసాద్ రెడ్డి మనుషులకి ఇది కబ్జా చేసినారు అంటారు మున్ మున్సిపల్ కాంప్లెక్స్ ఏమైందన్నా అంటే ఆధ్వర్ల రౌడీలు బూండాలు ఉన్నారు అంటారు అంటే మీరు చిన్న మాటని ఎక్కడ కూడా చేయకుండా దాన్ని పక్కన పెట్టి అంటే పక్కదారి పట్టించె జనాలు ఈ విధంగా వన్ ఇయర్ సరిపోయింది మా ఇంకా ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అంటే ఇంకా త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ అంటే వన్ ఇయర్ ముందు ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఇంకా త్రీ ఇయర్స్ ఐదేళ్ళ జగన్మోహన్ రెడ్డి అన్న గారి వైసీపీ గవర్నమెంట్లో రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే మూడు సంవత్సరాల్లో శాతస్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇన్ని ఆదోళలో చేసినారు సంవత్సరంలో మీరు ఏం చేసినారా అని మేము కోసం చేస్తున్నాం మీరు చిత్తశుద్ధి ఉంటే మేము ఈరోజు నిరూపిస్తున్నాం గ్రామంలో మీరు ఇది చేయలేదు అంటే మేము అది చేసినారని నిరూపిస్తున్నాం మీరు ఆ రకంగా మీరు వెళ్ళి గ్రామంలో నిర్మించగలరాని మేము క్వశ్చన్ చేస్తున్నాం ఇవన్నీ వదిలేసి మరి గౌరవ మన పులిరాజు గారు మాట్లాడింది ఏది ఎందుకంటే యాభై లక్షల భూమి కబ్జా ఇది మేము చెప్పలేదు గౌరవ తహసీల్దార్ గారు వెళ్ళి బడ్డలు వలగొట్టినారు ఇది ఇది ఒక ప్రధాన పత్రికలో ఏబి అన్న సాక్షిలో రాలే ప్రభుత్వ స్థలంలో పులిరాజు బాగా అని వచ్చింది మా అంటే ఇది వచ్చేసి సాచి పేపర్ లో రాలేదు మీడియా సోదరులంతా కూడా దీన్ని కొంచెం కవర్ చేయాలా ఏబిఎన్ వచ్చింది అందరిగతిలో ఇది ఏమని నేను క్వశ్చన్ చేస్తున్నా మండ తొలి కూడా ఉంది మండ అదేవిధంగా నల్లమట్టి గౌరవ గారు కూడా దీన్ని స్పందించి వాళ్ళకి చెప్పడం జరిగింది నల్లమట్టి ఎవరు చేస్తున్నారో ప్రజలందరూ తెలుసు మీ కూటమి గవర్నమెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఇది అదేవిధంగా రైతులు వాళ్ళ గోడు వినిపించుకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక విలేకరి సోదరు సోదరుడు వెళ్తే ఆయన మీద కేసు పెట్టిన కూడా మీ కూటమి గవర్నమెంట్లోనే జరిగింది గలుసు ఎవరు చేస్తున్నారో ప్రజలకి అందరూ కలుసు ఇది మీ కూటమిలో అభివృద్ధి అదేవిధంగా పాపం ఎవరో వాళ్ళు అన్ని కరెక్ట్గా ఉన్నాయి లారీలు కానీ వాళ్ళకి డిమాండ్ చేసినారు మాకు పదివేలు ఎంత ఇవ్వాలి అని చెప్పి ఇది కూడా పేపర్లో వచ్చింది ఇది కూటమిలోన అభివృద్ధి అంతే అదేవిధంగా కురువ హనుమంతమ్మ పెద్దమ్మ ఆమె స్థలం ఎప్పుడో వాళ్ళు పాపం ఎప్పటి నుంచో కష్టపడి సంపాదించుకున్నటువంటి స్థలాన్ని తల్లిదండ్రులు మార్చిన ఘనత ఇది అభివృద్ధి ఆ మీరు మాట్లాడుతున్నారు అదేవిధంగా మరి పాపం ఈశ్వరప్ప మన మల్లిగిరి లిమిట్స్ లో ఈశ్వరప్ప పెద్ద ఆయన రీసెంట్ గా తీరిపోయినారు అనుకుంటాను మరి పెద్ద ఆయనకి బతకుండగానే ఆయన ఆత్మ బా ఆయన మనసు బాధపడే విధంగా చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు ఆ బాధ కూడా మీరే కారణము అది కూడా మీ అభివృద్ధిలో భాగం అని మేము అడుగుతున్నాం మీరు మీ అభివృద్ధి అనే మీ పదానికి అర్థం ఏమంటే ఈరోజు ఊరువాడ బెల్ షాప్లు అదేవిధంగా ఇసుక మాఫియా రైస్ గురించి మేము చెప్పలేదు గౌరవ కుర కార్పొరేషన్ డైరెక్టర్ అయిన అయినటువంటి దేవేంద్రప్ప గారు దేవేంద్రప్ప గారు చాలా నీట్ గా చెప్పినారు కర్ణాటక రోజుకి ఎన్ని లారీలు పోతాయి అనేది చెప్పినారు అంటే మట్టి కానివ్వండి గస కానివ్వండి ఇసుక కానివ్వండి డస్ట్ కానివ్వండి మరి ఇవన్నీ కూడా ఇంకా ఏదో అంటే రిటర్న్ షాపుల దగ్గర ఎంత పర్సంటేజ్ అనేది కూడా మీ అభివృద్ధిలో భాగమని మేము అడుగుతున్నాం మీరు ఈరోజు గారిని మాట్లాడుతున్నారు మీకు మాట్లాడే అర్హత లేదని నేను అడుగుతున్నాం మేమన్నీ ఇవన్నీ తో పాటు మాట్లాడుతున్నాం మీరు నోటికి వస్తే అది మాట్లాడుతున్నారు తగ్గించుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా మీరు క్వశ్చన్ చేయండి మీరు నేను మేము ప్రధానంగా ప్రతి మీడియా సమావేశంలో చెప్పేది ఏమంటే మేము మీరు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో దాన్ని క్వశ్చన్ చేస్తున్నాం మాకు వ్యక్తులు సంబంధం లేదని పదే పదే చెప్తున్నాం కానీ మీరు వ్యక్తులను టార్గెట్ చేస్తే మేము కూడా చేస్తాం ఏమి ఇబ్బంది ఉండదని కూడా తెలియజేస్తున్నాం కాబట్టి మీరు ఏమైతే చేస్తామన్నారో చేసి చూపించాలని మేము అడుగుతున్నాం మీరు చలి చేస్తున్నాం ఈ ముందు నాలుగు సంవత్సరాలు ఉంది మీరు సాయిబాసెడ్ అన్న గారు మెడికల్ కాలేజ్ తెచ్చినారు పూర్తి చేయాలని నేను సవాల్ విసురుతున్నా డిగ్రీ కాలేజ్కి ఐదు ఎకరాలు పొలం తెచ్చినారు పూర్తి చేయాలని సవాల్ విసురుతున్నా ఉర్దు కాలేజు అదేవిధంగా పాలిటెక్నికల్ కాలేజ్ అదేవిధంగా తర్వాత ఎన్నో కోట్లు వేస్తామన్నారు గౌరవ శాసనసభ్యులు అన్నగారు మరి ఆ కోట్లు తెచ్చి కూడా ఆధోర్ని అభివృద్ధి చేయాలని నేను తెలియజేస్తున్నాను విధంగా పులిరాజు గారు ఒక మాట చెప్పారు అంటే ఆదోని అందరు చూసే విధంగా అభివృద్ధి చేస్తామన్నారు అలా చేస్తే మొదటిగా సందర్శించే వ్యక్తుల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారని మా నాయకుడు ఉంటారని కూడా మేము తెలియజేస్తున్నాం విధంగా ఈరోజు పూర్వ సామాజిక వర్గానికి చెందినటువంటి బీజేపీకి చెందినటువంటి అన్నగారు ఎస్ఎస్ సర్టిఫికేట్ తీసుకున్నారు ఏ విధంగా తీసుకున్నారో మాకు అర్థం కాదు ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా మేము అంటే ఇక్కడ ఏమి ఎవిడెన్స్ లేకుండా మాట్లాడము వీళ్ళు వచ్చేసి కురువా అంటే మన మామూలుగా మన ఏరియాలో కురువా అంటారు వీళ్ళు అటరేంతన్ని ఎక్కువగా ఇచ్చేస్తారు అంటే మాదేసి కురువా మాదారి కురువా అని ఉంటే వాళ్ళ మా అన్నదమ్ములే ఇచ్చినప్పుడు మాకు ఇబ్బంది లేదు మీరు ఏ గ్రామం పోయినా వాళ్ళు గౌడ్లు అంటారు కురువాలని గౌడ్లు అంటారు నాకు తెలుసు అంటే నేను వెళ్ళిండే ఊర్లన్నీ కూడా గౌడ్స్ అంటారు వాళ్ళంతా కూడా మన కౌతాలము వాళ్ళకున్న అటు సైడ్ కన్నడ భాష ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు మాధుర అంటుంటారు అంటే మాది అని అంటుంటారు మాధురవురు మాధురుడుగా అంటే మాదిగొల్ల పిల్ల మాదిగొల్ల పిల్లోడు వీళ్ళ పేర్లు పెట్టి పిలిచరు పత్తికొండ సైడ్ పోండి మీరు ఎక్కడైనా పోయి ఈ కర్నూలు జిల్లాలో కురువ అనేది వీళ్ళు ఈ కురువ నాగరాజు అని అన్న వ్యక్తి మా ఇంటికి ఎదురుగానే వాళ్ళ పొలాలు మా ఏరియాకి ఎదురుగానే వాళ్ళ పొలాలు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ పనికి వెళ్తే మేము మిల్ల మిల్ల పని అయిన తర్వాత మేము కూడా వెళ్ళాము పొలం పొల పనులకు వెళ్ళాము వాళ్ళ పైన నిల్లేసేవాడు వాళ్ళ వాళ్ళ నాన్న పేరు పెద్ద ఎంకప్ప చిన్న ఇంకప్ప వాళ్ళంతా కురువ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే మరి అలాంటి వ్యక్తికి ఏ ఆధారంతో ఎస్సీ సర్టిఫికేట్ ఇచ్చారని మేము అడుగుతున్నాం ఎందుకంటే దళితులను తన తన అందరాన్ని తన తనంగా చూసినప్పుడు అదే సర్టిఫికేట్ ఏ విధంగా ఇస్తారు ఎవరికి ఇస్తారు ఏ ఆధారాలతో ఇస్తారని ఇచ్చిన వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నాము దీని మీద తప్పకుండా అన్ని కుల కుల సంఘాలతో మాట్లాడి తప్పకుండా పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి కాబట్టి ఇది వెనకనే ఈ సర్టిఫికేట్ ఇచ్చింది విత్డ్రా చేసుకోవాలా చేసుకోవాలా అదేవిధంగా ఇట్లా ఇంకా ఏమైనా ఈ సర్టిఫికేట్ అనధికారికంగా ఇచ్చినా తీసుకున్నా తప్పకుండా వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా కాబట్టి మాట్లాడేటప్పుడు అదేవిధంగా ఇది కూడా నా గౌరవ రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులకు ఈ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది వచ్చేసి ఇరవై తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మాదర్స కురువా మాదారి కురువా అని అన్నగారికి ఓ లెటర్ ఇవ్వడం జరిగింది మీరు మాదర్సి కురువా మాదారి కురువా అయితే మీరు తీసుకుంటే మాకేమో ఎలాంటి అభ్యంతరం లేదు మేమే ఇప్పిస్తాం కానీ మీరు కలిసి చిన్న చూపు చూసి నీళ్లు పైనుంచి వేసి ఈరోజు మీ స్వలాభాల కోసం సర్టిఫికేట్ తీసుకుంటే చూస్తూ ఉట్టినది లేదని కూడా నేను హెచ్చరిస్తున్నా అదే తప్పకుండా ఎక్కడికి వరకు మీద పోరాటం చేస్తామని రాష్ట్ర మాట్లాడే ముందు కూడా మాదాసి ఎక్కడ వాస్తవం మాదాసి కురువా మాదారి కురువా అయినప్పుడు దళిత బిడ్డల్ని ఎందుకు మీరు నీళ్ళు ఎత్తేసినారు ప్రశ్నించాలి కానీ అధ్యక్షుడు అనేది మాది గారి మాట్లాడుతూ ఎస్సీలో ఉపకులాలు యాభై అంటే ఆ ఉపకుల మాదాసి మాదా కూడా మాదాసి మాదా కురు అని చెప్పేసి ఇప్పుడు ఇప్పుడు నేను ఎస్సీ మా నాన్న మల్లేశారు దళితుడు మాదిగా మా నాన్న మాదిగా అయినప్పుడు ఆటోమేటిక్ గా మాదిగానే వస్తుంది ఇప్పుడు మీరు మాదాసి కురువ మాదారి కురువ అనేది ఎక్కడున్నారు ఉన్నప్పుడు మీరు ఎందుకు దళితుల్ని అంటరాని వాళ్ళుగా చూసినారు కనీసం మేము నీళ్ళు పడితే వాళ్ళు పట్టేవాళ్ళు కాదు ఇవన్నీ కూడా మేము చూసినవే మీరు ఈ బెల్ట్ అంతా తీసుకుంటే ఇక్కడ రాయనగర్ దగ్గర నుండి మదిలి వరకు వాళ్ళ పొలాలు ఉంటాయి చాలా వరకు అన్నదమ్ములే ఉంటాయి ప్రతి పొలంలో కూడా ఇదే పరిస్థితి

అని ఏ విధంగా చెప్తారు అంటే ఈ రోజు అధికారులకి కూడా బాధ్యత ఉంది అని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఈ రోజు మాకు అన్యాయం జరుగుతుంది అంటే మేము ఎక్కడి వరకు అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం మొదలు పెడతాం అంటే కావాలి కాబట్టి ఈ రోజు నాకు ఎవిడెన్స్ వచ్చినాయి కాబట్టి నేను ఊరికే మాట్లాడకూడదు కదా ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కదా ఈ ఎవిడెన్స్ తోనే మాట్లాడుతున్నా ఈ రోజు ఈ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నానికి మరి ఆఫీసర్స్ తొందరిస్తారా బ్రదర్ మీరే చెప్పాలి

మరి మా దళిత సంఘాలలో తప్పకుండా గౌరవ సబ్ కలెక్టర్ గారిని కలుస్తాము వీలైతే కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని గౌరవ కలెక్టర్ గారిని కూడా కలిసి దీని మీద మేము అధ్యక్షం చెప్తామని కూడా నేను తెలియజేస్తాను ఇంకా చూస్తాం ఇప్పుడు నుండి మొదలు పెడతాం నేను రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను అందరికీ నమస్తే